హాయ్ అండి, అందరికీ నమస్కారం. భగవద్గీతలోని ఐదవ అధ్యాయం కర్మ సన్యాస యోగం గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. తాత్పర్యం గురించి మాత్రమే ఉంటుందండి, శ్లోకాలు లేకుండా. కాబట్టి ఖచ్చితంగా అందరూ వినడానికి చూడడానికి ప్రయత్నం చేయండి. అర్జునుడు అడుగుతున్నాడు, ఓ కృష్ణ, నువ్వు కర్మ సన్యాసమును మరియు కర్మయోగమును రెండింటినీ మాట్లాడుతున్నావు. ఈ రెండింటిలో ఏది శ్రేయస్కరమో ఖచ్చితంగా తేల్చి చెప్పుము తండ్రి అని అడుగుతున్నాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు పలుకుతున్నాడు, కర్మ సన్యాస మార్గమును మరియు కర్మయోగ మార్గము రెండు సర్వోన్నత లక్ష్యం వైపు దారితీస్తాయి. కానీ కర్మయోగం అనేది కర్మ సన్యాసము కంటే శ్రేష్టమైనది. దేనిని ద్వేషింపక దేనిని ఆశించక ఉన్న కర్మయోగులను నిత్య సన్యాసులుగా తెలుసుకోవలెను. అన్ని రకాల ద్వంద్వములకు అతీతంగా ఉండి వారు భౌతిక బంధాల నుండి సునాయాసముగా విముక్తులవుతారు. ఆజ్ఞనులు మాత్రమే సాంఖ్యము త్యజించుట లేదా కర్మ సన్యాసము మరియు కర్మయోగము భిన్నమైనవని చెప్తారు. ఈ రెండిటిలో ఏ ఒక్క మార్గమును అవలంబించినా ఈ రెండిటి ఫలమును పొందవచ్చు అని యథార్థముగా తెలిసిన వారు చెప్తారు. కర్మ సన్యాసము ద్వారా పొందగలిగే అత్యున్నత స్థితిని భక్తితో కర్మలను ఆచరించడం ద్వారా కూడా పొందవచ్చు. కాబట్టి కర్మ సన్యాసము మరియు కర్మయోగము ఒక్కటే అని చూసిన వాడే నిజముగా ఉన్నదున్నట్టుగా చూసినట్టు. భక్తి యుక్తముగా పనిచేయకుండా పరిపూర్ణ కర్మ సన్యాసమును చేరుకొనుట చాలా కష్టం. ఓ గొప్ప బాహువులు కలవాడా, కానీ కర్మయోగంలో నిష్ణాతుడైన ముని శీఘ్రముగా పరమాత్మను పొందుతారు. పరిశుద్ధమైన అంతఃకరణ కలిగి ఇంద్రియ మనసుల నియంత్రణ చేసే కర్మయోగులు ప్రతి ప్రాణిలో పరమాత్మను దర్శిస్తారు. అన్ని రకాల పనులు చేస్తూనే ఉన్నవారు కర్మబంధాలలో చిక్కుకోరు. కర్మయోగంలో దృఢ సంకల్పంతో స్థితులైన ఉన్నవారు చూస్తున్నప్పుడు, వింటున్నప్పుడు, సృష్టిస్తున్నప్పుడు, వాసన చూస్తున్నప్పుడు, కదులుతున్నప్పుడు, నిద్రిస్తున్నప్పుడు, శ్వాసక్రియలప్పుడు, మాట్లాడుతున్నప్పుడు, విసర్జిస్తున్నప్పుడు, స్వీకరిస్తున్నప్పుడు, కన్నులు తెరుస్తున్నప్పుడు, మూస్తున్నప్పుడు చేసేది నేనే కాదు అని ఎల్లప్పుడూ భావిస్తారు. ప్రాకృతిక ఇంద్రియములే వాటి వాటి విషయములలో కదులుతున్నట్లు దివ్య ఆధ్యాత్మిక జ్ఞానంతో గ్రహిస్తారు. సమస్త మమకారాసక్తులు త్యజించి భగవంతునికే తమ అన్ని కర్మలు అంకితం చేసేవారు తామరకు నీటిచే తడి అవ్వనట్టు పాము పాపముచే తాకబడరు. యోగులు మమకారాసక్తిని విడిచిపెట్టి కేవలం ఆత్మశుద్ధి కోసం మాత్రమే శరీరం, మనసు, ఇంద్రియములు, బుద్ధిలతో కర్మలను ఆచరిస్తుంటారు. అన్ని క్రియాకలాపముల ఫలములను భగవంతునికి అర్పితము చేసి కర్మయోగులు శాశ్వతమైన శాంతిని పొందుతారు. అదే సమయంలో తమ కామముచే ప్రేరేపింపబడి స్వార్థ ప్రయోజనం కోసే పనిచేసేవారు కర్మబంధంలో చిక్కుకుంటారు. ఎందుకంటే వారు కర్మఫలములపై ఆసక్తి కలిగి ఉంటారు. ఆత్మ నిగ్రహము, వైరాగ్యమున్న జీవితాత్మలు తాము దేనికి కర్త కాదని, దేనికి కారణము కాదని తెలుసుకుని ఈ యొక్క 9 ద్వారములు గల నగరంలో సంతోషంగా ఉంటారు. కర్తృత్వ భావన కానీ కర్మల స్వభావం కానీ భగవంతునిచే సృష్టించబడవు. కర్మఫలములను సృష్టించేది కూడా ఆయన కాదు. భౌతిక ప్రకృతి గుణములే వీటన్నిటినీ ప్రవర్తింపజేయును. సర్వాంతర్యామి అయిన భగవంతుడు ఏ ఒక్క పాపపు లేదా పుణ్యకర్మల యందు కూడా పాలు పంచుకోడు. జీవుల వివేకమే అజ్ఞానముచే కప్పబడిపోవడం వలన వారు భ్రమకు లోనగుతారు. కానీ ఎవరికైతే దివ్య ఆధ్యాత్మిక జ్ఞానముచే అజ్ఞాన నాశనం చేయబడునో, సూర్యుడు ఉదయించినప్పుడు అన్నిటినీ ప్రకాశింపజేసినట్టే వారికి ఆ జ్ఞానము పరమాత్మను ప్రకాశింపజేయును. తమ బుద్ధి భగవంతుని యందే స్థితులైన వారు, సంపూర్ణంగా భగవంతుని యందే నిమగ్నమైన వారు, ఆయనే పరమ లక్ష్యమని దృఢ విశ్వాసం గలవారు, వారి పాపములు జ్ఞాన ప్రకాశంచే నిర్మూలింపబడి త్వరితగతిన మరలా తిరిగిరాని స్థితిని పొందుతారు. నిజమైన పండితులు దివ్యజ్ఞాన చక్షువులతో ఓ బ్రాహ్మణుడిని, ఓ ఆవుని, ఓ ఏనుగుని, ఓ కుక్కని, ఓ చండాలుడిని సమదృష్టితో చూస్తారు. సమదృష్టి యందు సంపూర్ణ మనస్సుతో స్థితులైన వారు ఈ జన్మలోనే జనన మరణ చక్రంను జయిస్తారు. వారు భగవంతుని యొక్క దోషరహిత గుణములను కలిగి ఉంటారు కాబట్టి పరమసత్యమునందే స్థితులై ఉంటారు. భగవంతుని యందే స్థితులై దివ్య ఆధ్యాత్మిక జ్ఞానమునందు దృఢమైన అవగాహన కలిగి ఉండి మరియు భ్రమకు లోను కాకుండా ఉన్నవారు ప్రియమైనవి జరిగితే అంటే లభిస్తే పొంగిపోరు, లేదా ఏవేని అప్రియమైనవి జరిగితే కృంగిపోరు. బాహ్యమైన ఇంద్రియ సుఖాలపై మమకారాసక్తులు లేనివారు ఆత్మయందే దివ్య ఆనందాన్ని అనుభవిస్తారు. యోగం ద్వారా భగవంతునితో ఐక్యమై అంతులేని ఆనందాన్ని అనుభవిస్తారు. ఇంద్రియ వస్తు విషయ సంపర్కం వలన కలిగే భోగాలు ప్రాపంచిక మనస్తత్వం ఉన్నవారికి ఆనందదాయకంగా అనిపించినా అవి యథార్థముగా దుఃఖహేతువులే. ఓ కుంతిపుత్రుడా, ఇటువంటి సుఖాలకు ఒక ఆది అంతం ఉంటాయి కాబట్టి జ్ఞానులు వీటి యందు రమించరు.
ఈ శరీరమును విడిచిపెట్టకముందే ఎవరైతే కామక్రోధ శక్తులను నియంత్రణ చేయగలరో వారు యోగులు మరియు వారు మాత్రమే నిజమైన సుఖ సంతోషములు గలవారు. ఎవరైతే తమలో తాము ఆనందంగా ఉంటారో, లోనున్న పరమాత్మ యొక్క ఆనందాన్ని ఆస్వాదిస్తూ ఉండి అంతర్గత జ్ఞాన వెలుగుచే ప్రకాశిస్తూ ఉంటారో అటువంటి యోగులు భగవంతునితో ఏకమై భౌతిక ప్రపంచిక అస్తిత్వము నుండి విముక్తులవుతారు. ఎవరి పాపములు నశించినవో, ఎవరి సందేహములన్నీ నిర్మూలింపబడినవో, ఎవరి మనసులు క్రమశిక్షణతో ఉన్నవో, ఎవరైతే సమస్త ప్రాణుల సంక్షేమం కోసం నిమగ్నమవుతారో అట్టి పవిత్రమైన వ్యక్తులు భౌతిక జగతి నుండి విముక్తి పొంది భగవంతుని పొందుతారు. నిరంతరం ప్రయాస ద్వారా కామక్రోధముల నుండి బయటపడిన వారు, మనసుని నిగ్రహించిన వారు, ఆత్మజ్ఞానంలో ఉన్నవారు అయినటువంటి సన్యాసులకు ఇహపరలోకాలలో భౌతిక అస్తిత్వం నుండి విముక్తి లభిస్తుంది. అన్ని బాహ్యమైన భోగ విషయముల తలంపులను త్యజించి దృష్టి కన్నుబొమ్మల మధ్య కేంద్రీకరించి నాసికారంధ్రములలో లోనికి వచ్చే బయటికి వెళ్ళే గాలిని సమానముగా నియంత్రించి ఈ విధంగా ఇంద్రియ మనోబుద్ధులను నిగ్రహించి కామ క్రోధ భయరహితుడైన ముని సర్వదా మోక్షస్థితి యందే వసించును. సమస్త యజ్ఞములకు తపస్సులకు భోక్తని నేనే అని, సమస్త లోకములకు అధిపతిని అని మరియు సర్వ ప్రాణుల యొక్క నిస్వార్థ మిత్రుడనని తెలుసుకొనిన పిదప నా భక్తుడు శాంతిని పొందుతారు. హాయ్ అండి, welcome to our channel Sureswari Kali Mata channel. మీరు విన్న భగవద్గీతలోని ఐదవ అధ్యాయం యొక్క వివరణ. ఆ తండ్రి సమస్త ప్రాణుల యందు ప్రతి జీవిలో పరమాత్ముడుంటాడు, ఆ పరమాత్మును నేనే అని పరోక్షకంగా ఆ తండ్రి వివరిస్తున్న తీరును వివరణ రూపంలో చూశారు కదా. ఖచ్చితంగా మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సనాతన ధర్మంని ప్రపంచంకెల్లా గొప్ప ధర్మంగా తీర్చిదిద్దడంలో, మన పిల్లలకు మన సనాతన ధర్మాన్ని నేర్పించడంలో మా వంతుగా కృషిగా ఈ ఛానల్ స్టార్ట్ చేయబడింది. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.